ఎంతగానో సపోర్ట్ చేసిన రీతు గుండంకుల్ని ఎందుకు నామినేట్ చేసింది? అసలు ఇమాన్యుల్కి గుండంకులకి ఏం జరిగింది? రాము రాథోడ్ గుండంకులు ఎందుకు నామినేట్ చేసిండు అని మీకు తెలియాలంటే ఈ వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ని చూసినట్టయితే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే నాకు వేస్తే మీరైతే చాలా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో ఇంకా మనం ఈ వీడియోలో మాత్రం Bigg Boss లో కీ పాయింట్స్ మాత్రమే అయితే ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. నా ముందు వీడియోస్ కూడా మీరు చూసినట్టయితే ఓన్లీ మన వీడియోలో కీ పాయింట్స్ మాత్రమే ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే రీతు గుండంకుల్ని ఎందుకు నామినేట్ చేసింది? ఎందుకంటే Bigg Boss ఆడియన్స్ హోమ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గుండంకుల్ని ఆయన మాట్లాడిన మాట తప్పే అని చెప్పేసి ప్రతి ఒక్కరు అయితే చెప్పారు. బట్ రీతు ఏమని చెప్పిందంటే అది కరెక్ట్, మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు, గుండంకులు మాట్లాడింది కరెక్ట్ అని తన కళ్ళు అయితే సపోర్ట్ ఇచ్చి మాట్లాడడం అయితే జరిగింది. సో ఇంకా రీతు అలా ఎందుకు మాట్లాడింది, నామినేట్ ఎందుకు చేసింది అంటే గుండంకులు త్రీ డేస్ నుంచి ఫుడ్ తినట్లేడు సరిగ్గా, మ్యాక్సిమం తినకుండా ఉంటుండు. అక్కడ ఆయన కోసం వెయిట్ చేసి ఉన్న ఫుడ్ను కూడా ఆయన నెగ్లెక్ట్ చేసి నేను తినను, భరణి వండింది తినను, నేను వాళ్ళు వండింది తినను, నేను వాళ్ళతో మాట్లాడను, వీళ్ళతో మాట్లాడను. సో అది ఎఫెక్ట్ మొత్తం ఆయన ఏం చేస్తుందంటే ఫుడ్ మీద చేస్తుంది. కాబట్టి సేమ్ నేను కూడా అనుకుంటా పాయింటే రీతు అయితే గుండంకులు అయితే నామినేట్ చేసింది. నాకైతే ఈ పాయింట్ వాల్యుబుల్ పాయింట్ అనిపించింది. ఎందుకంటే ఒకరి మీద కోపం ఉందనుకోండి, మనం వాళ్ళతో మాట్లాడాలి, చెయ్యాలి. వాళ్ళు ఎవరు నిన్ను చంపడానికి వచ్చిరా, ఇట్లా ఇట్లా ఏమైనా పట్టి కత్తులతో పొడిచి ఏమైనా చేసిరా, గుండంకులు ఏం చేయలే కదా. నార్మల్గా వాళ్ళు ఒక మాట అన్నారు, నువ్వు ఒక మాట అన్నావు, నువ్వేం పత్తిత్తు కాదు, నువ్వు నీ తీరుగా నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళ తీరుగా వాళ్ళు మాట్లాడుతున్నారు, నువ్వేం తక్కువ కాదు, వాళ్ళేం తక్కువ కాదు, అందరు సరసమానంగా మాటలు మాట్లాడుతున్నప్పుడు నువ్వేం అందరు ఎట్లా డిఫెండ్ చేసుకుంటారు? ఇప్పుడు హోమ్లో ఉన్న పదమూడు మంది కూడా వాళ్ళ డిఫెండ్ చేసుకుంటారు. ఎవరైతే తప్పు చేసారో నేను తప్పు చేయలేదని మాట్లాడుతారు, తప్పు చేసిన దగ్గర I'm sorry అని చెప్పి సమాధానం చెప్పుకొని అందరితో కలిసిపోతారు. సో మీరెందుకు అలా ఉండలేకపోతారు అని చెప్పేసి రీతు అయితే కరెక్ట్ గా మాట్లాడింది. దేని గురించి అయితే మాట్లాడుతున్నామో దాని గురించే మాట్లాడాలి తప్ప మనం ఫుడ్ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద అలిగి సైడ్ కూర్చొని ఏడవడం అనేది కరెక్ట్ కాదని రీతు మాట్లాడిన మాట అయితే నాకు కరెక్ట్ అనిపించింది. గుండంకుల విషయంలో రీతు మాట్లాడింది తప్పో ఒప్పో మీరైతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి రాము రాథోడ్ అనమాట. రాము రాథోడుకి నిన్న Bigg Boss ఏమని చెప్పిందంటే ఇప్పుడు ఎవరైతే గుండంకులు ఉండో ఎవరితో మాట్లాడట్లేడు, తినట్లేడు, సో గుండంకుల బాధ్యత నీదే అని రాథోడుకి అయితే ఇవ్వడం జరిగింది. అది మంచిగా అనిపించింది నాకు. రాథోడు కూడా మంచిగా చూసుకుంటుండు, ఏం జరిగింది ఏంటంటే పది పది సార్లు అడిగినా కూడా దానికి ఆన్సర్ చేస్తుండు. రే ఏ గుండంకులు ఎవరైతే ఉన్నాడో ఇంతమంది ఇన్ని మాటలు అన్నారు, నేను ఆ విధంగా అనలేదు వాళ్ళని, వాళ్ళని రెడ్ ఫ్లవర్ నేను అనలేదు, వాళ్ళ ముగ్గురు నలుగురు నేను ఇద్దరు లేడీస్ని ఇద్దరు జెంట్స్ని నేను ఇద్దరు లేడీస్ లెక్క నేను అనలేదు, నేను ఆ విధంగా అనలేదు అని చెప్పేసి నువ్వెందుకు నాకు అలా సపోర్ట్ ఇచ్చి మాట్లాడంటే, అవును సార్ మీరు అన్నదంటే నాకు తప్పు అనిపించింది, అవును సార్ మీరు అన్నదంటే నాకు తప్పు అనిపించింది, అవును సార్ మీరు అన్నదంటే నాకు తప్పు అనిపించింది అని ఆయన అడిగిన ప్రతిసారి రాము రాథోడైతే గుండంకులకి అయితే ఆన్సర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ రాము రాథోడ్ ఏమంటుండంటే, నేను మీకు ఒకసారి చెప్పిన, మీరు ఫస్ట్ టైం అడిగినప్పుడు మేము మీకు నేను సమాధానం చెప్పిన, మీరు ఎందుకు మళ్ళీ ఎగైన్ ఎగైన్ అదే అడుగుతున్నారు అని నేను ఒకసారి చెప్పిన కదా, నా ఒపీనియన్ మీకు చెప్పిన, మీరు ఒక్కసారి నన్ను అడిగినా, రెండు సార్లు అడిగినా, వంద సార్లు అడిగినా కూడా నా నా ఆన్సర్ అయితే అదే ఉంటుంది. నాకు అక్కడ తప్పుగా అనిపించింది కాబట్టి నేనైతే మీ రోజు నేనైతే మీకల్లి సపోర్ట్ ఇవ్వలేదు అని చెప్పేసి రాము రాథోడ్ అయితే మాట్లాడడం జరిగింది. నాకైతే రాము రాథోడ్ అయితే ఆ విషయంలో ఆయనని అంటే ఇప్పుడు ఇంతగానో చూసుకోమని చెప్పారు, ఒకవేళ Bigg Boss ఏమనుకుంటాడో ఆడియన్స్ ఏమనుకుంటారో చూసుకోమని చెప్పినప్పుడు చూసుకో చూసుకోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఆయనతో అన్న మాటలు మొత్తం నాతో మళ్ళీ వచ్చి ఎలిమినేషన్ తీస్తురు అని ఎవరైనా అనుకుంటారేమో కూడా తను అనుకోకుండా చాలా నీట్గా అక్కడ జరిగింది. ఎగ్జాక్ట్గా తీసుకొచ్చి నామినేట్ పాయింట్లో అయితే గుండంకులు అయితే నామినేట్ చేయడం నాకైతే కరెక్ట్ అనిపించింది. అసలు మీకేమనిపించింది నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుల్ అండ్ గుండంకులకి మధ్యలో సంభాషణ అయితే ఇది ఎగ్జాక్ట్లీ ఇమ్ము చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే మనం ఒకరు డిఫెండ్ చేయనప్పుడు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు గుండంకులు ఉన్నాడో అక్కడ మాట్లాడడం తప్పే. ఇప్పుడు నన్ను ఒక మాట అంటారు, నన్ను పట్టుకొని అమ్మాయిని పట్టుకొని అబ్బాయిని నాకు కోపం వస్తుంది కదా, సేమ్ అదే విధంగా గుండంకులు ఇమాన్యుల్ని ఇద్దరు మొగలను పట్టుకొని ఇద్దరు లేడీస్ అనడం కూడా ఖచ్చితంగా తప్పే. ఇప్పుడు ఆయన ఏమంటుండంటే నేను ఇద్దరు మొగలను పట్టుకొని ఇద్దరు లేడీస్ అని నేను నార్మల్గా అనలేదు, నేను ఏదో క్యాజువల్గా అన్నాను అని చెప్పేసి అంటుండు. సరే మీ మీ పాయింట్ ఆఫ్ లోకి వస్తే మనం ఒకవేళ ఆలోచిస్తే గుండంకులు పాయింట్ ఆఫ్లో ఇప్పుడు ఎవరైతే ఉన్నాడో గుండంకులు అని ఇమాన్యుల్ అన్నాడు. ఇమాన్యుల్ అన్నప్పుడు నువ్వు కూడా ఆయన పాయింట్ ఆఫ్ లోకి వెళ్ళాలి కదా, ఆయన ఒక కమ్యూనియన్, ఆయన ఏ విధంగా మాట్లాడాలని నువ్వు ఖచ్చితంగా ఆలోచించాలి. నువ్వు మాట్లాడే విధంగా చూస్తేనేమో అది కరెక్ట్, బట్ అవతలోడు ఎవరైనా నిన్ను ఒక మాట అంటే గుడ్ అంకుల్ కానీ ఇంకేదైనా బాడీ షేపింగ్ కానీ ఇలా ఏమైనా మాట్లాడితే మాత్రం నువ్వు రిసీవ్ చేసుకోలేకపోతున్నావు. ఈ విషయానికి వస్తే మాత్రం ఇమాన్యుల్ గుండంకుల్ నామినేట్ చేయడంలో తప్పే లేదు. ఇంకొకటి ఏంటిదంటే రెడ్ ఫ్లవరే ఎందుకు అనిపించింది, రెడ్ ఫ్లవరే ఎర్ర పుష్పం అన్నట్టు ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఎంత మొగోడికైనా సరే రెడ్ రెడ్ పుష్పం అంటే ఎవరికైనా మండదు, నీకు మాత్రం మండదు. అదే మాట అంటే నువ్వెలా ఫీల్ అవుతావు? అదే ప్లేస్లో నువ్వు కాకుండా అదే ప్లేస్లో వేరే వాళ్ళు, ఇమ్ము అని కాదు వేరే వాళ్ళు ఎవరున్నా సరే నువ్వు ఖచ్చితంగా అది నెగిటివ్ అన్న, నువ్వు ఎందుకు అట్లా, నువ్వెందుకు అట్లా, నువ్వెందుకు అలా ఖచ్చితంగా గుండంకులు ఖచ్చితంగా అంటాడు. ఇప్పుడు ఇమాన్యుల్ కాబట్టి ఆ సచ్ ఆ సిచ్యువేషన్ జరిగినాక కూడా మనకి సాటర్డే కానీ సండే కానీ ఆ విషయం గురించి మాట్లాడినాక కూడా దాని గురించి అసలు ఎక్కడ ఎక్కడ మాట్లాడని కూడా అనిపించలేదు నాకైతే. ఇమాన్యుల్ నువ్వు ఎందుకు అట్లా అన్నావు, నువ్వు ఇట్లా ఎందుకు అన్నావు అని చెప్పేసి మాట్లాడలేదు. కరెక్ట్గా నామినేట్ పాయింట్కి వచ్చి ఆయన అయితే కరెక్ట్గా మాట్లాడింది. నాకైతే చాలా బాగా అనిపించింది ఇమాన్యుల్ విషయానికి వస్తే. ఇంకొకటి ఏంటంటే షేప్ అవుట్ గురించి ఇట్లా షేప్లు ఇచ్చి మాట్లాడుతారు, అట్లా షేప్ల గురించి మాట్లాడుతుంటే ఏం షేప్ గురించి మాట్లాడుతారు, నాదే బాగాలేదు, సో నేను నిన్ను ఎందుకంటా అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే గట్టిగా మాట్లాడడం జరిగింది. కానీ ఇన్ని మాట్లాడినాక కూడా ఏమంటున్నంటే గుండంకులు అసలు నేను ఆ పాయింట్ ఆఫ్లో అనలేదు, నేను ఆ విధంగా అనలేదు, నేను అలా అవుతుంది అనుకోలేదు, నేను అసలు అట్లనే అనలేదు అని చెప్పేసి మాట్లాడుతుండు. సేమ్ ఇప్పుడు నువ్వు అన్న ప్రకారమే ఇమ్మాన్ కూడా అదే మాట అంటాడు, గుండంకులో నేను అనలేదు, ఇంకొకటి షేప్ అవుట్ గురించి నేను అనలేదు అని చెప్పేసి ఆయన కూడా అన్నా నువ్వు అనుకోవచ్చు కదా, నువ్వు అలా ఎందుకు అనుకోవచ్చు అనుకోవట్లేదు? ఓన్లీ అవతల అన్న వడ్డు మాత్రమే నువ్వు చూస్తున్నావు తప్ప నీ తరపు నుంచి ఏమొస్తుందని చెప్పైతే నువ్వైతే చూడట్లేవు. సో ఇదండి ఇమాన్యుల్ అండ్ గుండంకుల మధ్య జరిగిన సంభాషణ ఏదైతే ఉందో, గుండంకుల పరంగా చూస్తే మాత్రం మ్యాక్సిమం గుండంకులదే తప్పు ఉంది, ఇమాన్యుల్ అయితే ఏ తప్పు లేదని మనకి సాటర్డే తెలుసు. సాటర్డే కంటే ముందే ఆడియన్స్గా మనం ఎవరైతే చూస్తున్నామో డైలీ ఎపిసోడ్ ప్రతి ఒక్కరికైతే ఇమాన్యుల్ తప్పు ఏమీ లేదు, ఓన్లీ గుండంకులు తప్పే ఉందని ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు మీరేమనుకుంటారు, గుండంకులు తప్పు ఉందా ఇమాన్యుల్ తప్పు ఉందా, అసలు మీరెవరు తప్పు ఉందా అనుకుంటారు? నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇవండి మనకి కొంచెం మెయిన్ మెయిన్ గా Bigg Boss లో కొంచెం మంచి మంచిగా అనిపించేవన్నమాట. అయితే కొంచెం సిల్లీగా నాకేమనిపించిందంటే భరణి సార్కి ఫైవ్ మెంబర్స్ దాకా నామినేట్ చేశారు. ఏ విషయంలో అనుకుంటున్నారా? గుడ్డు గురించి, ఐదు రూపాయల గుడ్డు గురించి. ఎవరో తను ఒక బేబీని కన్సీవ్ చేసి వచ్చింది కాబట్టి ఏదో ప్రోటీన్స్ కోసం అది ఇదని. సరే, ನಮ್ಮ సంజన విషయం, సంజన చేసింది తప్పే, బట్ వాళ్ళు తినలేదు. కాకపోతే ఏంటంటే ఒక ఐదు రూపాయల గుడ్డు గురించి వీళ్ళు ఇంతగానో ఇంతమంది భరణి సార్ని నామినేట్ చేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. మరి మీరేమనుకుంటారు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకు అంటున్నానంట్లా, ఇప్పుడు ఒక గుడ్డు గురించి ఇద్దరు ఒకరు చేస్తే ఇద్దరు చేస్తే ఏమో లైట్ తీసుకోవచ్చు, సరే వాళ్ళకి ఇంకో పాయింట్ లేదేమో అందుకనే నామినేట్ చేశారేమో, ఒకవేళ నామినేట్ చేయకపోతే వాళ్ళకి రిఫండ్ అవుతుంది కాబట్టి చేశారని మనం అనుకోవచ్చండి. ఇంతగానం చెప్పి సంజనాకి భరణికి తెలుసు, వాళ్ళు వాళ్ళు సైగలు చేసుకున్నారు. భరణి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళతో, ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, టెనెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి వెళ్ళి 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 సారీ చెప్పినాక కూడా మీరు ఏదో ఆయన మీద రిట రివెంజ్ తీసుకున్నట్టు ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ దాకా ఒక గుడ్డు గురించి నామినేట్ చేయడం అస్సలు నాకు నచ్చలే నచ్చలేదు. మీరు వేరే పాయింట్ గురించి మాట్లాడొచ్చు, ఆయన మీద డిఫెండ్ చేస్తుండు, నువ్వు అక్కడ మాట్లాడుతున్నావు ఇక్కడ, ఆయన తెలివి అది, నీ తెలివి అలా ఉంది, ఆయన తెలివి అలా ఉంది, ఎవరి తెలివి వాళ్ళకు ఉంటుంది. ఎవడైనా సరే డిపెండ్ ఒకడి మీద డిపెండ్ కాడు, వాడు వాడు మాట్లాడుకోవడానికి ప్రయత్నిస్తాడు మ్యాక్సిమం. ఈ గుండు గురించి ఈ గుడ్డు గురించి అయితే చేయడం అయితే తప్పు. అయితే ఇక్కడ మీరు గుడ్డు గురించి ఇంతగానం చేసిరు కదా, ప్రియా శ్రీజ ఇలా కొంతమంది అయితే ఓనర్స్ నుంచి కొంతమంది, ఇంకా గుండంకులు కూడా, గుండంకులు ప్రియా శ్రీజ వీళ్ళందరూ కూడా చిన్న చిన్న దొంగతనాలు చేసిరు. ఏమేం చేసిరు? గుండంకుల విషయానికి వస్తే థమ్స్అప్ తీసిండు, శ్రీజ ప్రియ కలిసి ఏంటి అవి చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంకా ఇవి ఎక్సెట్రా ఎక్సెట్రా ఇలా ఎన్నో అయితే తీసిరు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ గుడ్లు ఉన్నాయనే విషయం మీకు తెలుసు. ఎవరైతే సంజన ఉందో తనకి తనకు అసలు తెలియదు. ఇప్పుడు కెప్టెన్గా వచ్చినప్పుడు అక్కడ ఏమేమి ఇచ్చారని తను చూసుకోలేదు. కెప్టెన్ అయినా ఉత్సాహంలో ఉందో మరి ఇంకే విధంగా ఉందో మనకి తెలియదు. బట్ అక్కడ ఉన్న చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ ప్రతి ఒక్కటి మీరు దొంగతనం చేసిర్రు. దొంగతనం చేసినాక కూడా మీరు అంత గట్టిగా మాట్లాడి మీ మీద డిఫెండ్ అయిపోతారుకే. ఏమైందంటే ఈరోజు భరణి సారు ప్రియానే ఎవరినో ఎన్ఎస్ నామినేట్ చేశాడు. చేస్తే ఏమైందంటే సన్ ప్రియా భరణి సార్ ఏమన్నాడు ప్రియాని, మీరు గుడ్డు గురించి నన్ను ఇంతమంది ఇంతగానో నామినేట్ చేశారు కదా, మరి మీరెందుకు థమ్స్అప్ గురించి తాగినాక కూడా మీరెందుకు సపోర్ట్ చేయలేదు, ఎందుకు మీరు మాకు చెప్పలేదు అని చెప్పేసి మాట్లాడారు.
మాట్లాడింది ప్రియ. నేను థమ్స్అప్ గురించి చెప్పాలంటే అక్కడ నేను చేసింది నేను కాదు, వాళ్ళు తీసుకొచ్చి నేను తాగినా అని చెప్పి మాట్లాడింది. గుడ్డు ఏమైనా భరణి తిన్నడా లేకపోతే తనుజ ఏమైనా తిన్నదా? ఎవరు తినలే కదా. సేమ్ నువ్వెలా అనుకున్నావో ఎవరో చేసిన దానికి నువ్వెలా అన అన్ఎక్స్పెక్టెడ్గా నువ్వు తాగినావు థమ్స్అప్ అనేది, బట్ నువ్వెవరికి చెప్పలే కదా. సేమ్ అదే విధంగా ఇక్కడ జరిగిందని తనుజ ఇక్కడ జరిగిందని ప్రియ కూడా అనుకుంటే బాగుండని నాకైతే అనిపించింది. అసలు మీకేమనిపించిందో ఈ ప్రియ భరణి మధ్యలో సరే జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఈ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఒక ఎగ్గు మీద భరణి సార్ని నామినేట్ చేయడం సో కరెక్ట్ కదా నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటో నాకైతే కామెంట్ చేయండి. సో ఇంకా మనం చిన్న చిన్నగా పాయింట్స్ మాట్లాడుకుంటే మాత్రం ప్రియ మాట్లాడేటప్పుడు ఎవరితోటైనా సరే భరణి సార్ తోటి కానీ వేరే వాళ్ళు ఎవరైనా నామినేట్ చేసినప్పుడు కూడా ఎటకారంగా మాట్లాడుతుంది. అది కాదు అది కాదు, ఆహా ఇది కాదు ఇది కాదు, అవతలోడు మాట్లాడింది వినట్లేదు. ఇంకొకటి అవతలోడు మాట్లాడుతుంటే ఊ అనే పదంలోనే అంటే అవతలో చెప్పేటప్పుడు ఓకే ఓకే అంటే ఇలా అనడం వేరు, అంటే ఎటకారంగా ఈమె మాట్లాడే పద్ధతి ఎవరితో మాట్లాడినా సరే, ఆమె ఒక డాక్టర్ అయి ఉండి కూడా అసలు ఎలా మాట్లాడాలి ఏంది, అవతలోడు మనకు ఒక సమాధానం చెప్తున్నది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా సరే మనం ఒకటే రీతిలో ఉండాలి. బాడీ గురించి మనం ఒకటే రీతిలో ఉండాలి. మనం మాట్లాడే పద్ధతి అది మారొద్దు ఎప్పుడైనా సరే, అది అది ఏదైనా సరే తప్పైనా ఒప్పైనా సరే మనం మాట్లాడే పద్ధతి ఒకటే రకంగా ఉండాలి. సో ఈ విషయం కూడా ప్రియ అయితే కొంచెం ఎవరు నామినేట్ చేస్తాను అంటే వీళ్ళే నన్ను నామినేట్ చేసేది అంటే వీళ్ళు నామినేట్ చేస్తారు అన్నట్టు అప్పుడే ఆమె కోపంగా వచ్చేసి ఇంకా వాళ్ళ మీద రియాక్ట్ అవుతుంది ఎంపటెంపటే. నాకు నాకు నచ్చలేదు. సో ఇదండి ఈరోజు ఎపిసోడ్లో మనకు తెలిసిన కొన్ని కొన్ని కీ పాయింట్స్. సో ఫస్ట్ నేను చెప్పినైతే మెయిన్ కీ పాయింట్స్, తర్వాత నేను చెప్పిన చిన్న చిన్న అంత అంత ఇంపాక్ట్ అనిపించలేదు. గుడ్డు గురించి, వాష్రూమ్స్ గురించి, బట్టల గురించి, వీటి గురించి అంత ఇంపాక్ట్ అనిపించలేదు. సో నేను చెప్పిన ఈ పాయింట్స్లో మీకు ఏ పాయింట్స్ వాల్యుబుల్గా అనిపించింది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇలాంటి Bigg Boss కంటెంట్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.